BHASKARS AREA ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని గమనించినట్లయితే ఆరు వందల కేంద్రాల్లో గ్రూప్ టూ పరీక్ష, పరీక్ష కేంద్రాలను సులభంగా గుర్తించేలా చర్యలు ఏపీపీఎస్సీ చైర్మన్ ఉదయ్ భాస్కర్ వెల్లడి. వచ్చే నెల ఐదో తేదీన గ్రూప్ టూ ప్రాథమిక పరీక్ష సందర్భంగా పరీక్ష కేంద్రాలను అభ్యర్థులు సులభంగా గుర్తించేలా ఏపీపీఎస్సీ చర్యలు తీసుకుంటుంది. గత ఆదివారం పంచాయతీ కార్యదర్శుల పరీక్ష జరగ్గా అభ్యర్థులు ఇబ్బందుల పాలైన నేపథ్యంలో ఈసారి జాగ్రత్త పడుతుంది. గ్రూప్ టూ పరీక్షకు రెండు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల మంది దరఖాస్తు చేయగా ఆరు వందల కేంద్రాల్లో పరీక్షను నిర్వహించనుంది. అభ్యర్థుల సంఖ్యకు తగినట్లు పరీక్షా కేంద్రాల్లో తగిన బల్లలు, కుర్చీలు ఉన్నాయా లేవా, ఇతర సౌకర్యాలు ఎలా ఉన్నాయన్న అంశాలపై జిల్లాల నుంచి సమాచారాన్ని కమిషన్ కోరింది. అన్ని కోణాల నుంచి పరిశీలన జరిపాకే కేంద్రాలను ఎంపిక చేస్తామని కమిషన్ చైర్మన్ ఉదయ్ భాస్కర్ తెలిపారు. అవసరమైతే కమిషన్ నుంచి సీనియర్ అధికారులను కేంద్రాల సందర్శనకు పంపిస్తామని వివరించారు. పరీక్షా కేంద్రాలకు జియో ట్యాగింగ్. విశాఖ జిల్లాలో పంచాయతీ కార్యదర్శుల నియామక పరీక్షా కేంద్రం చిరునామాలో అస్పష్టత నెలకొనడంతో పలువురు అభ్యర్థులు ఇబ్బందులను ఎదుర్కొన్నారు. దీనిని పరిగణనలోకి తీసుకున్న కమిషన్ హాల్ టికెట్లలో మండల కేంద్రం, ఇతర పూర్తి సమాచారాన్ని అందుబాటులో ఉంచనున్నట్లు కార్యదర్శి మౌర్య వెల్లడించారు. పరీక్షా కేంద్రాలకు జియో ట్యాగింగ్ చేసి అభ్యర్థులకు సమాచారాన్ని అందించాలని చూస్తున్నామని చెప్పారు. గ్రూప్ టూ పరీక్ష సమయానికి ఇది కుదరకుంటే భవిష్యత్తులో జరగబోయే పరీక్షలకు అమలు చేస్తామని తెలిపారు. మూడు లేదా నాలుగు వారాల్లో ఫలితాలు. గత ఆదివారం జరిగిన పంచాయతీ కార్యదర్శుల నియామక రాత పరీక్ష ఫలితాలను మూడు లేదా నాలుగు వారాల్లో వెల్లడిస్తామని కమిషన్ కార్యదర్శి తెలిపారు. ప్రాథమిక కీని గురువారం విడుదల చేస్తామని వివరించారు. ప్రశ్నాపత్రంలో ఆంగ్లం నుంచి తెలుగు అనువాదంలో దొరికిన తప్పులపై అభ్యర్థుల ఆందోళన గురి గురించి ప్రస్తావించగా ఆంగ్ల ప్రశ్నలే పరిగణనలోకి తీసుకుంటామని ముందుగానే ప్రకటించినట్లు వెల్లడించారు. పంచాయతీ కార్యదర్శికి సంబంధించిన పరీక్షల్లో చాలా అసౌకర్యం నెలకొనడంతో గ్రూప్ టూ పరీక్షలని సమర్థవంతంగా నిర్వహించాలని ఏపీపీఎస్సీ చైర్మన్ ఉదయ్ భాస్కర్ గారు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. నెక్స్ట్ ఐసెట్ రెండు వేల పంతొమ్మిదికి ఏర్పాట్లు పూర్తి. ఈ నెల ఇరవై ఆరవ తేదీన ఐసెట్ టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా నలభై మూడు కేంద్రాల్లో జరగబోతుంది. ఈ ఐసెట్ రెండు వేల పంతొమ్మిది పరీక్షను ఎస్వి యూనివర్సిటీ నిర్వహించబోతున్నట్టు మనకి ఇక్కడ సమాచారం ఇవ్వడం జరిగింది. ఐసెట్ ఈ నెల ఇరవై ఆరో తేదీన అనగా రేపు ఎగ్జామ్ అనేది జరగబోతుంది. ఇక సహాయ ఆచార్య పోస్టులకు భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఎన్నికల సంఘం పచ్చ జెండా. విశ్వవిద్యాలయాల్లోని సహాయ ఆచార్యులు అనగా అసిస్టెంట్ ప్రొఫెసర్లు అలాగే ప్రత్యేక డిఎస్సి నిర్వహణకు ఎన్నికల సంఘం పచ్చ జెండా ఊపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యి నూట తొమ్మిది సహాయ ఆచార్య పోస్టుల భర్తీకి గతంలో వర్సిటీల వారీగా నోటిఫికేషన్లు ఇచ్చారు. అభ్యర్థులకు వడపోత అనగా స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించారు. అనంతరం మౌఖిక పరీక్షలకు వర్సిటీల షెడ్యూల్ విడుదల చేయగా ఈలోపు ఎన్నికల ప్రకటన వచ్చింది. దీంతో మౌఖిక పరీక్షల నిర్వహణకు అనుమతి కోరుతూ ఉన్నత విద్యా మండలి ఈసీకి లేఖ రాసింది. దీన్ని పరిశీలించిన స్క్రీనింగ్ కమిటీ ఈసీకి పంపించగా మౌఖిక పరీక్షలకు అనగా ఇంటర్వ్యూస్ కు అనుమతించింది. మరో వంక ప్రత్యేక ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి పాఠశాల విద్యాశాఖ ప్రత్యేక డిఎస్సి నిర్వహణకు షెడ్యూల్ ప్రకటించింది. ఇప్పటికే ఒప్పంద ప్రతిపాదికన పనిచేస్తున్న వారు వయోపరిమితి సడలింపు కోరడంతో ఈ దస్త్రాన్ని పాఠశాల విద్యాశాఖ ఎన్నికల సంఘానికి పంపింది. దీనికి ఆమోదం లభించింది. టోటల్గా అయితే సహాయాచార్య పోస్టులకు ఇంటర్వ్యూస్కు అలాగే స్పెషల్ డిఎస్సికి సంబంధించి ఎన్నికల సంఘం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అలాగే ఐసెట్ రేపు జరగబోతోంది. ఇక ఆరు వందల కేంద్రాల్లో మే ఐదున గ్రూప్ టూ పరీక్ష అనేది జరగబోతోంది. ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం. ఇలాంటి సమాచారం BHASKARS AREA ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంది. మీరు చేయాల్సిందల్లా BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం. Thank you for watching this video.